హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో పాతకాలం నాటి రైస్తో చేసే వేపుడు జావ అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ వేపుడు జావ ఫీవర్గా ఉన్నప్పుడు, జలుబు చేసినా, నోరు చేదుగా ఉన్నా, డైజెషన్ కరెక్ట్గా లేనప్పుడు ఈ వేపుడు జావ చేసుకొని తాగుతారండి. బాలింతలకి చాలా మంచిది, మన శరీరానికి కూడా మంచి శక్తిని అయితే ఇస్తుందండి. మరి ఇంకెందుకు లేట్ చేయడం, వీడియోలోకి వెళ్దామా? ముందుగా నేను ఇక్కడ ఒక టీ గ్లాస్తో రైస్ తీసుకుంటున్నానండి. మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ రైసు గిన్నెలో వేసేసి తర్వాత స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి ఈ రైస్ను మనం ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలరు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ అయితే వస్తుంది ఈ రైస్ వేగేటప్పుడు. రైస్ కలర్ చేంజ్ అయ్యిందండి. ఇలా చేంజ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్ని మనం మధ్య మధ్యలో పల్స్ ఇస్తూ రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాము కాబట్టి ఎనిమిది గ్లాసుల వాటర్ అయితే వేసి మరిగించాలి. మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటున్నామో ఆ గ్లాస్ తోటి ఎనిమిది గ్లాసులు వేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ వాటర్ కొంచెం బాయిల్ అయ్యింది. ఇప్పుడు ఈ రవ్వని ఇందులో వేసేసి వెంటనే గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మినిమం పదిహేను నిమిషాల పాటు అయితే బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, సాఫ్ట్గా చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలో తీసుకుందాము. వేపుడు జావ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఈ జావలోకి మజ్జిగ వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే మజ్జిగ వేసి తాగొచ్చు, లేదంటే అలానే తాగేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫీవర్గా ఉన్నప్పుడు, నోరు బాగులేనప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు కంపల్సరీగా చేసుకొని అయితే తాగండి. మంచి ఎనర్జీని అయితే ఇస్తుంది.